అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక చిన్న టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే జనరల్గా వస్తుంది కదండి పేను కొరుకుడు సమస్యకి ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు, ఏ డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేదు. మన ఇళ్ళ దగ్గర దొరికే ఆకుతోటే ఈ పేను కొరుకుడికి అయితే చెక్ పెట్టేయచ్చు. మందారం కూడా యూజ్ చేస్తారు, కానీ మందారం అయితే కూడా పనిలేదండి. మన ఇళ్ళ దగ్గర ఉండే చిన్న చిన్న మొక్కలే. అదేంటి అనే మొక్కలు కూడా నేను ఇప్పుడైతే చూపిస్తాను, చూడండి. నేను ఆ మొక్కల దగ్గరికి అయితే వెళ్తున్నాను. తీసుకొస్తాను ఉండండి, మొక్కలు తీసుకొస్తాను. చూడండి, ఇవి ఈ మొక్కలతోటి అయితే కొరుకుడికి శాశ్వతంగా చెక్ పెట్టేయచ్చు. ఇది చూస్తున్నారు కదా, మన ఇళ్ళ దగ్గరే దొరుకుతుంది ఈ ఆకు కూడా. దీనిని పిప్పింటాకు అంటారండి. ఇది మె ఆకులన్నీ తీసేసి మెత్తగా పేస్ట్ చేసి ఎక్కడైతే పేను కొరుకుడు సమస్య ఉందో అక్కడ కనుక మనం అప్లై చేస్తే రెండే రెండు రోజుల కల్లా మనకైతే రిజల్ట్ వస్తుందండి. ఇంక ఎప్పటికీ కూడా పేను కొరుకుడు సమస్య అయితే రాదు. నేను ఎప్పటి నుంచో ఈ వీడియో తీయాలనుకుంటున్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడైతే కుదిరింది. నేను చూడండి, ఇలా ఆకులంతా గిల్లేసి దీనిని మెత్తగా పేస్ట్ చేయాలి. దాని లోపల పసురు వస్తుంది. ఆ పసురుని కనుక మనం అప్లై చేసేస్తే పేనుకొరుకుడు సమస్యకైతే చెక్ చెక్ పెట్టేయచ్చు. మీకు కనుక నా టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.